Hi friends, welcome to Jyothisri homelyvlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మనకైతే రేపు మంగళవారం జూన్ 25వ తారీఖు కదండి. 25వ తారీఖున జ్యేష్ఠ మాసంలో మనకి వచ్చిన అంగారక సంకష్టహర చతుర్థి అండి. ఆ చతుర్థి రోజు ఏంటంటే మనము ఇలాగ సంకష్టహర చతుర్థి రోజు మనము ఏ సంకల్పం ఉందో అది చెప్పుకొని మనం ఇలా పూజ అయితే చేసుకుంటే మనకు ఆ స్వామివారు ఇలాగ మనకి ఆ సంకల్పాన్ని అయితే తీరుస్తారండి. ఇలాగ మనము ఒక ముడుపు అనేది కట్టుకుంటే చాలా మంచిదండి. అందుకోసం అయితే సింపుల్గా ఇలాగ ఇంట్లోనే ఇలాగ సంకష్టహర చతుర్థి ఎలా చేసుకోవాలనేది పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఇలాగ సింపుల్గా చేసుకోవచ్చండి. చాలామంది సంకష్టహర చతుర్థి అంటే ఏదో చెయ్యాలేమో అనుకుంటారు, కానీ ఇలాగా మనం సింపుల్గా ఇలాగ సంకష్టహర చతుర్థి చేసుకుంటే చాలా మంచిదండి. అలాగే ఏదో హడావిడిగా చేయనవసరం లేదు. ఈ సంకష్టహర చతుర్థి అయితే మనం ఏమీ లేదండి, స్వామివారికి గరికెపోసను సమర్పించి మన సంకల్పం చెప్పుకొని అలాగా ఏంటంటే ఇలాగ మనం ముడుపు అనేది కట్టుకొని మన సంకల్పం చెప్పి మన మనసులో కోరిక చెప్పుకుంటే ఆ విఘ్నేశ్వరుడు అయితే మన కోరిక అనేది నెరవేరుస్తారండి. అలాంటప్పుడు మనం ఏంటంటే సంకష్టహర చతుర్థి ఏంటంటే అందరూ చాలామంది చేస్తారండి. నెలకు ఒకసారి అయితే వస్తూ ఉంటుంది. ఇలా చేసి ఆ విఘ్నేశ్వరుడికి ఇలా ముడుపు అనేది కడితే మనము ఇలాగ 3 నెలలు చేస్తాము, 5 నెలలు చేస్తాము, లేదా 11 నెలలు అలాగ మొక్కుకుంటారండి. చాలామంది 3 నెలలు అయితే ఇలా చేస్తారు. ఏంటంటే సంకష్టహర చతుర్థి రోజు ఏమీ చేయవసరం లేదండి. ఆ విఘ్నేశ్వరుడికి ఏంటంటే గరికెపోసం సమర్పించి ఒక ముడుపు అనేది కట్టుకుంటే సరిపోద్దండి. ఏంటంటే ఇలాగ చాలా హడావిడిగా చేయాలేమో అనుకొని చాలామంది చెయ్యరు, కానీ అదేమీ లేదండి. ఇలా సింపుల్గా మనం విఘ్నేశ్వరుని పెట్టుకొని ఒక గరిక అనేది తెచ్చుకొని పువ్వులు తెచ్చుకొని ఇలా దీపం అనేది పెట్టుకొని ఏంటంటే ఒక ముడుపు అనేది కట్టుకుంటే మంచిదండి. ఇలా ముడుపు కట్టుకొని మన మనసులో ఉన్న కోరికను చెప్పుకుంటే ఆ స్వామివారు తీరుస్తారు. ఇలా నెలకొకసారి వచ్చిన సంకష్టహర చతుర్థి అయితే ప్రతి ఒక్కరు చేసుకుంటారండి. నేను కూడా ఈరోజు మీతో వీడియో షేర్ చేస్తున్నానండి. అలాగే కొంచెం లైటింగ్ తక్కువ ఉంది, ఎందుకంటే నా దగ్గర ట్రైపాడ్ అయితే ఇరిగిపోయిందండి. దానికోసం అయితే ఎలాగో సెట్ చేసి నేనైతే ఇలా వీడియో అనేది షేర్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మటుగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంకా మీ దగ్గర ఇలాగా ఏంటంటే విఘ్నేశ్వరుడి ఫోటో పెట్టుకొని ఇలాగ పువ్వులు అనేది తెచ్చుకొని, వినాయకుడికి ఎర్ర పువ్వులు అంటే చాలా ఇష్టం అండి, ఎరుపు కలర్ అంటే చాలా ఇష్టం. ఎరుపు కలర్ తెచ్చుకొని చూసారు కదా గరిక గరిక అంటే ఆ విఘ్నేశ్వరుడికి చాలా ఇష్టం అండి. ఇలా గరిక పోచను అయితే తెచ్చుకొని ఇలా పూజ అనేది చేసుకుంటే మంచిదండి. ఇంకా మీరు ప్రసాదం ఏవైనా పెట్టుకోవచ్చు, పళ్ళైనా పెట్టుకోవచ్చు, పాలు పెట్టుకోవచ్చు, అలాగే బెల్లం ముక్క అనేది పెట్టుకోవచ్చు. మీకు తాహతకు తగ్గట్టు పెట్టుకొని ఇలా పెట్టుకొని మీ మనసులో కోరిక అనేది చెప్పుకొని ఇన్ని నెలలు అయితే మేము చేస్తామని చెప్పుకోవాలండి. చెప్పుకున్న తర్వాత మనం ఏంటంటే ముడుపు అనేది కట్టుకుంటే ఆ స్వామివారు మన సంకల్పాన్ని అయితే తీరుస్తారండి. ఇంకా ఇక్కడైతే నేను పూజ చేస్తాను కదా, ఇలాగ దీపం అనేది పెట్టుకొని హారతి అనేది ఇస్తున్నాను కదండి. ఏంటంటే రేపే కదండి, మీకు యూస్ఫుల్ అవుద్దని ఈ వీడియో నేను షేర్ చేస్తున్నానండి. ఇంకా ఆ రోజు సంకష్టహర చతుర్థి రోజు అయితే ఉదయాన్నే ఇలాగ పూజ అనేది పెట్టుకొని పూజ అనేది చేసుకొని ఉదయాన్నే ఇలా ముడుపు అనేది కట్టుకోవాలండి. ముడుపు అనేది కట్టుకున్న తర్వాత సాయంత్రం మళ్ళీ దీపం పెట్టుకోవాలండి. ఉదయాన్నే స్నానం చేసి ఇలాగ పూజ అనేది చేసుకొని ముడుపు కట్టిన తర్వాత ఆ వినాయకుడికి ముడుపు కట్టిన తర్వాత సాయంత్రం ఏంటంటే ఇంకా మళ్ళీ దీపం అనేది పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఆ ముడుపులో ఉన్న బియ్యం ఉంటాయి కదా, ఆ బియ్యం అయితే ప్రసాదం చేసి వినాయకుడికి పెట్టుకుంటే చాలా మంచిదండి. లేదంటే అందరికీ పంచినా చాలా మంచిది. ఆ విఘ్నేశ్వరుడి దగ్గర పెట్టి అందరికీ ప్రసాదంగా పెట్టి పరమాన్నమో లేదంటే కుడుములు ఉండ్రాళ్ళు ఏవి చేసినా సరే మంచిదేనండి. ఆ ముడుపులో ఉన్న బియ్యం అయితే ఇంకా చేయలేము అనుకుంటే మనకి గుడి ఉంటుంది కదా, గుడిలోనైనా ఇచ్చి వచ్చండి. లేదంటే ఇలా కొంతమంది చేస్తారు. చాలామంది ఏం చేస్తారంటే ఇలాగ ముడుపు అనేది ఒకసారి కట్టుకొని ఆ వాళ్ళు ఎన్ని నెలలు మొక్కుకుంటే అన్ని నెలల వరకు ఆ ముడుపు అనేది ఉంచుకొని అక్కడ విఘ్నేశ్వరుడి దగ్గర పెట్టుకొని పూజ అనేది చేసుకుంటారండి. కొంతమంది అయితే అలా చేసుకుంటారు. కొంతమంది ఏంటంటే ఇలాగ ఉదయం పూజ అనేది చేసుకొని ముడుపు అనేది కట్టుకొని ఆ ముడుపు సాయంత్రం దీపం పెట్టి ఆ ముడుపులో ఉన్న బియ్యాన్ని ప్రసాదం కింద చేసి ఆ వినాయకుడికి అయితే పెడతారండి. మనమైతే ఇలాగ ప్రసాదం కింద చేసి అందరికీ పంచిపెడితే ఇంకా మంచిదండి. లేదు కాదు అనుకుంటే మనం గుడిలోని ఏంటంటే పంతులు గారికి అనేది ఇచ్చేయచ్చండి. అలాగా మనం ఆ ముడుపులో బియ్యము ఇవన్నీ ఇచ్చేయచ్చు. లేదంటే ప్రసాదం కింద వండి సాయంత్రం పెట్టి ఇవ్వచ్చు. ఇంకా ఉపవాసం అయితే ఉండగలిగితే ఉపవాసం ఉండాలండి. ఉదయం దీపం అనేది పెట్టుకుంటాం కదా, పెట్టుకొని ముడుపు కట్టుకున్న తర్వాత సాయంత్రం పూజ చేసిన తర్వాత అప్పుడే మనం భోజనం అనేది చేయాలండి. చాలామంది ఈ రోజుల్లో ఉండలేరు కదా, కానీ ఏవో అల్పాహారం అనేది తిని ఇలాగ పూజ అనేది చేసుకుంటే చాలా మంచిదండి. ఇంకా ఇక్కడైతే నేను వినాయకుడి విగ్రహం ఉంది కదండి, విగ్రహం పెట్టి వీడియో అనేది షేర్ చేస్తున్నాను. మీ దగ్గర విగ్రహం ఉండాలనే లేదండి, వినాయకుడి ఫోటో అనేది పెట్టుకొని కూడా పూజ చేసుకోవచ్చండి. వినాయకుడి ఫోటో అనేది పెట్టుకొని ఇలా గరిక అనేది తెచ్చి పెట్టుకొని పువ్వులు అనేది తెచ్చుకుంటే చాలండి. ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టుకోవచ్చు. నేనైతే వీడియో షేర్ చేస్తున్నాను కదా అని చెప్పి ఇలా సింపుల్గా చూపిస్తున్నానండి. ఇంకా మనం పళ్ళు అనేది పెట్టుకొని కొబ్బరికాయ అనేది కొట్టుకోవచ్చు. ఇంకా ఏంటంటే కొబ్బరికాయ కొట్టుకోవచ్చు. అలాగే మీకు పాలు నైవేద్యంగా పెట్టుకోవచ్చు, బెల్లం నైవేద్యంగా పెట్టుకోవచ్చండి. మీకు తాహతకు తగ్గట్టు ఎవరికి ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చండి. ఇక్కడ వినాయకుడికి అయితే ఏంటంటే గరిక అనేది ఒక్కటి ఉంటే చాలండి. గరిక అనేది విఘ్నేశ్వరుడికి చాలా ఇష్టం కదండి. ఆ గరిక అనేది పెట్టి ఇలా ముడుపు అనేది కట్టుకొని మనం మనసులో కోరికలు అనేది చెప్పుకుంటే చాలా మంచిదండి. ఆ కోరికలు కూడా నెరవేరుతాయి. రేపు మంగళవారం వచ్చింది కదా, రేపేనండి సంకష్టహర చతుర్థి. అందుకోసం అయితే నేను వీడియో షేర్ చేస్తున్నాను. వీడియో మట్టుకు నచ్చితే మటుకు లైక్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేసి షేర్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. అలాగే మరొక మంచి వీడియో చేయాలని కూడా ఉంటుందండి. ఇంకా ఇంతవరకు ఎవరైనా సంకష్టహర చతుర్థి చేశారా? చేస్తే మటు నాకు కామెంట్ చేయండి. ఇంకా ఇలాగనే చేస్తారా, ఇంకా వేరే విధంగా చేస్తారా అనేది కూడా కామెంట్ చేయండి. వీడియో మట్టు నచ్చితే మట్టు లైక్ చేయండి. ఇంకా ఇక్కడ లైటింగ్ అయితే లేదు కదా, నేను చెప్పాను కదండి, ట్రైపాడ్ లేకపోవడం వల్ల చిన్న పీట మీద అయితే నేను ఫోన్ అనేది పెట్టి ఇలా వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. రేపే కదా సంకష్టహర చతుర్థి, మంగళవారంతో వచ్చింది కదా, అందుకోసం అయితే నేను ఈరోజు అయితే వీడియో షేర్ చేస్తున్నానండి. ఇలాగైతే సింపుల్గా చేసుకోవచ్చండి. ఏంటంటే కొబ్బరికాయ అనేది తెచ్చి కొట్టుకోవాలండి. ఇక్కడైతే నేను వీడియో కోసం కదా అని కొబ్బరికాయ అనేది కొట్టలేదు. ఇలా పెట్టి కొబ్బరికాయ అనేది కొట్టుకొని ఇలాగ ముడుపు అనేది కట్టుకుంటే మీకు ఎటువంటి కోరికలున్నా నెరవేరుతాయండి. మీకు ఏంటంటే మీ సంకల్పం ఏదైనా సరే నెరవేరుతుందండి ఇలా చేసుకుంటే. ఈ సంకష్టహర చతుర్థి అయితే చాలా శక్తివంతమైన వ్రతం అండి. ఈ పూజ అయితే మీకు ఎటువంటి సమస్యలున్నా, ఎటువంటి కోరికలున్నా ఇలా ముడుపు అనేది కట్టుకొని ఈ స్వామివారికి పూజ అనేది చేసుకుంటే చాలా మంచిదండి. మీ సంకల్పం ఎంత గట్టిగా చెప్పుకుంటే అంతవేరం కోరిక అనేది నెరవేరుతుందండి. ఇంకా ఇక్కడ ఏంటంటే మనము సంకష్టహర చతుర్థి వ్రతం బుక్ కూడా ఉంటుందండి. ఆ బుక్ అయితే మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఆ బుక్ తెచ్చుకుంటే మనము ఈ పూజ ఎలా చేయాలనేది కూడా పూర్తి వివరాలతో ఉంటుందండి. ఆ బుక్ అనేది తెచ్చుకుంటే ఇంకా మీకు క్లియర్గా అర్థమవుతుందండి. నేనైతే ఈ వీడియో చేస్తున్నాను కాబట్టి ఇలా సింపుల్గా చేశానండి. ఆ బుక్ అనేది తెచ్చుకొని మీరు అందులోని ఇలాగ మంత్రాలు చదివి పూజ చేసుకుంటే చాలా మంచిదండి. రేపైతే ఇలాగ చేసుకోండి. అందుకోసం అయితే వీడియో షేర్ చేస్తున్నానండి. ఇంకా ముడుపు అనేది ఎలా కట్టాలనేది కూడా ఈ వీడియోలోనే షేర్ చేశానండి. మనం ఏంటంటే ఒక ఎరుపు కలర్ క్లాత్ అనేది తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఏంటంటే ఇప్పుడు చూస్తారు కదా, ఒక రెడ్ కలర్ క్లాత్ అనేది తీసుకోవాలి, లేదా పసుపు కలర్ క్లాత్ కూడా తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత మనం ఏంటంటే 3 పిడికులు కానీ లేదా 5 పిడికులు కానీ బియ్యం అనేది వేసుకోవాలండి. ఇంకా ఇక్కడ మనం ఎక్కువ ప్రసాదం చేసుకుంటామంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చండి. కొద్దిగా చేసుకుంటామంటే ఇలాగ 3 పిడికిలతో వేసుకోవచ్చు బియ్యము, లేదా 5 పిడికిలతో కూడా వేసుకోవచ్చు. ఇంకా మనము ఏంటంటే తక్కువ ప్రసాదం చేసుకుంటాం కదా, అలాంటప్పుడు ఏంటంటే ఇలా కొద్ది కొద్దిగా వేసుకున్నాక ముడుపు అనేది కట్టుకోవచ్చండి. ఇంకా ఇక్కడ నేనైతే 5 పిడికిళ్ళు బియ్యం అనేది చూపిస్తున్నాను. ఇంకా ఇందులోని ఎండు ఖర్జూరం ఉంటుంది కదా, ఎండు ఖర్జూరం అనేది కూడా వేసుకోవాలి. అలాగే ఏంటంటే ఎండు ఖర్జూరం వేసుకున్న తర్వాత చెక్కలు ఉంటాయి కదా, చెక్కలు అలాగే తమలపాకులు కూడా వేసుకొని అయితే 11 రూపాయలు కానీ లేదా 21 రూపాయలు కానీ దక్షిణ అనేది వేసి ముడుపు అనేది కట్టుకోవాలండి. ఇంకా ఈ బియ్యంతో మనం ప్రసాదం చేసుకుంటాం కదా, ఆ డబ్బులు ఏంటంటే దేవుడికి హుండీలోనైనా వేయచ్చండి, లేదంటే మనం ఏంటంటే పూజారికైనా మనము ఇలాగ తాంబూలం కిందైనా ఇచ్చేయచ్చండి ఆ డబ్బులు అయితే. ఇంకా ఇక్కడైతే 2 ఒక్కలు ఇగోండి ఆకులు అనేది వేస్తున్నాను. అలాగే 21 రూపాయి అనేది వేసుకున్నానండి. 11 రూపాయలు వేసుకోవచ్చు, 21 రూపాయలు వేసుకోవచ్చు, లేదా 101 రూపాయి కూడా వేసుకోవచ్చు. ఇలా ముడుపు అనేది కట్టుకుంటే చాలా మంచిదండి. మనము పూజ ఎంత సింపుల్గా చేసుకుని ముడుపు అనేది కట్టుకొని పెట్టుకుంటే మన మనసులో కోరిక ఎటువంటి కోరికైనా నెరవేరుతుందండి ఇలాగైతే పెట్టుకుంటే. ఇంకా చెప్పాను కదా, నా దగ్గర అయితే ట్రైపాడ్ అనేది పోయింది. ఇలా వీడియో అనేది తీసుకుంటే ఇలా ముడుపు అనేది కట్టానండి. కట్టిన తర్వాత ఈ ముడుపుని అయితే మనం దేవుడి దగ్గర పెట్టుకోవాలండి. పెట్టుకొని ఇలాగ మనం మనసులో ఏ కోరిక అయితే ఉందో ఆ కోరిక అనేది చెప్పుకోవాలి. ఇంకా ఇక్కడ పసుపు కుంకుమ కూడా వేసుకుంటున్నానండి. ఏంటంటే పువ్వులు కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే పువ్వులు అనేది ముడుపు పైన పెట్టానండి, అందుకోసం అయితే ఇందులో వేయలేదు. చాలామంది ఏం చేస్తారంటే ఓన్లీ ఒక్కలు అలాగే ఎండు ఖర్జూరం డబ్బులు అనేది వేస్తారండి. ఎందుకంటే నెలకి ఒక్కసారే కదా ఇలాగా ఒక్కసారి ముడుపు అనేది కట్టుకొని ప్రతిసారి సంకష్టహర చతుర్థి రోజు ఏం చేస్తారంటే ఆ ముడుపునే దేవుడి దగ్గర పెట్టుకొని ఇలాగ పూజ అనేది చేసుకుంటారండి. కొంతమంది ఆ విధంగా చేసుకుంటారు, కొంతమంది ఈ విధంగా చేసుకుంటారు. అలాగా చేసుకుంటే ఏంటంటే ఆకులు వేయకూడదండి. ఆకులును ఇంకా పువ్వులు అనేది వేయకూడదు. వేయకుండా మామూలుగా ఒక్కలు ఇలాగ ఎండు ఖర్జూరం అలాగే బియ్యం 11 రూపాయలు దక్షిణ అనేది పెట్టి ముడుపు అనేది కట్టుకోవాలండి. చూసారు కదా, ఇలా ముడుపు అనేది కట్టి ఇలా విఘ్నేశ్వర దగ్గర పెట్టుకొని మీ మనసులో ఎటువంటి కష్టాలున్నా బాధలున్నా లేదంటే ఎటువంటి కోరికలున్నా ఇలా చెప్పుకొని ఆ స్వామివారికి ఇలా పూజిస్తే మీ కోరికలు అనేది కంపల్సరీగా తీరుతాయండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి.